రాజా, ఓ వెయ్యి రూపాయలుంటే ఇస్తావా? షాపింగ్కి వెళ్ళాలి. రాజా,
ఆ ఏంటి కన్నా?
నీ పింక్ టీ షర్ట్ ఉంది కదా, అది ఐరన్ చేస్తుంటే ఒక చోట కాలిపోయింది.
అయ్యో అవునా? ఆ, పర్లేదులే, అయినా సేమ్ ఇంకో టీ షర్ట్ ఉన్నట్టుంది కదా నాకు.
ఆ నాకు అది గుర్తొచ్చే ఆ కాలిపోయిన దగ్గర ఆ షర్ట్ ని కట్ చేసి ఇక్కడ కుట్టేశాను.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమైంది అంత సైలెంట్గా ఉన్నావు?
మీ అమ్మ ఏమందో తెలుసా?
ఆగాగు, నువ్వు సైలెంట్గానే ఉండు.
రాజా, తినడానికి ఏం కూర చేయమంటావు?
పీతల పులుసు, రొయ్యల వేపుడు, కోడి కూర చెయ్యి.
అవన్నీ ఎలా చేస్తాను? ఇంట్లో ఉన్నాయే కదా చేస్తాను.
కదా. మళ్ళీ ఏదో పెద్ద నేను అడిగి నీ చేసేట్టుగా ఎందుకు రాజా కర్రీ ఏం చేయమంటావు అని అడుగుతావు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. కమలాసన్.
ఆహా, సరేలే. ఏంటి రాజా అంత సీరియస్ గా ఆలోచిస్తున్నావు?
ఆ, ఏం లేదు కన్నా, ఈ వేసవులకి దసరాకి పిల్లలకి సెలవు ఇచ్చినట్టు ఈ ఆషాఢ మాసం కూడా నాలుగు సార్లు వస్తే సంవత్సరానికి మీ ఆడవాళ్ళందరూ షాపింగ్కి వెళ్తారు, మా మగవాళ్ళకి హాయిగా రెస్ట్ దొరుకుతుంది కదా, అదే ఆలోచిస్తాం.
ఆ అవును కదా, వస్తే చాలా బాగుంటది. కానీ మీ జేబులకే చిల్లులు పడతాయి. రాజా,
ఆ చెప్పు కన్నా.
చేతి నరం కట్ చేస్తే చచ్చిపోతారంటారు కదా,
ఆ, అవును.
మరి అసలు చెయ్యే కట్ అయిపోయిన వాళ్ళు చచ్చిపోరెందుకు?
ఆ, అవును కదా.
సరిపోయారు ఇద్దరూను.
ఏమైంది కన్నా అంత సీరియస్గా ఉన్నావు?
ఆ నా బొందైంది. ఎవడైనా బ్యాంకుకి వెళ్ళి నా పెళ్ళం కొడుతుంది, తిడుతుంది, పీడిస్తుంది అని అట్లా కంప్లైంట్స్ ఇస్తారా?
ఆ, మరి ఆ బ్యాంక్ వాళ్ళే మీకు ఏమైనా కష్టాలు ఉంటే చెప్పండి సార్, లోన్ ఇస్తాము అన్నారు, అందుకని అన్ని చెప్పేశా. కన్నా అసలు నీకు ఏమైంది, నీ ప్రాబ్లం ఏంటి? Last two years seven months నుంచి నీకు నేను ఏం చెప్పినా సరే అందులో ఏదో ఒక తప్పు ఎతుకుతూనే ఉన్నావు.
టూ ఇయర్స్ సెవెన్ మంత్స్ కాదు, two years eleven months. Raja,
ఆ చెప్పు కన్నా.
జీవితం అన్నీ నేర్పిస్తుంది అంటారు కదా,
ఆ, అవును.
మరి నాకు ఇంగ్లీషు హిందీ నేర్పించలేదేంటి?
చేతిలో ఏంటది?
దోమల బత్తి.
అదేంటి నువ్వు దోమలకు కూడా పూజ చేస్తావా?